మిత్రులారా, ఈ రోజు మనం పాకిస్తాన్ గురించి తెలుసుకుందాం. దీని రాజధాని ఇస్లామాబాద్ మరియు కరెన్సీ పాకిస్తానీ రూపీ. పాకిస్తాన్ దక్షిణ ఆసియాలో ఉన్న దేశం. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, భారతదేశం మరియు అరేబియా సముద్రంతో సరిహద్దును పంచుకుంటుంది. భారతదేశంతో దాని సరిహద్దును రాడ్క్లిఫీ లైన్ అని, ఆఫ్ఘనిస్తాన్తో దాని సరిహద్దును దూరాను లైన్ అని అంటారు. సింధు నది టిబెట్ నుండి ఉద్భవించి భారతదేశం గుండా ప్రవహించి పాకిస్తాన్కు చేరుకుంటుంది మరియు అక్కడ అత్యంత ముఖ్యమైన నది. ఇంద్ జీలం, చీనాబ్, రవి, బియాస్ మరియు సట్లేజ్లను పనిజ్ అని పిలుస్తారు. ఏ నదులు భారతదేశం గుండా ప్రవహించి పాకిస్తాన్లోని మిథాన్కోట్ అనే ప్రదేశంలో కలుస్తుంది. దీని తరువాత సింధు కరాచీ సమీపంలో డెల్టాను ఏర్పరుస్తుంది. ఈ నది కారణంగా ఈ దేశం ప్రపంచంలోనే నాల్గవ అతిపెద్ద నీటిపారుదల వ్యవస్థను కలిగ ఉంది. అనేక ప్రముఖ పర్వత శ్రేణులలో సు అటవీ శ్రేణి, హిందూ కుష్ మరియు పామిర్ పర్వతాలు ఉన్నాయి.